క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు. ఎంతో మందికి ఈ యొక్క లోకంలో ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యల గుండా, ఏదో ఒక అనారోగ్యం గుండా, ఏదో ఒక విపత్కరమైన పరిస్థితుల గుండా ఉంటున్నారన్నమాట. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తున్నాడేమో మనము గుర్తెరగాలన్నమాట. మనం చేసిన పాపముల వల్ల కానీ, లేకపోతే ఆ యొక్క దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడేమో అని. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే యోబు అనే యొక్క భక్తుడు కూడా దేవుని యొక్క సైతాను వచ్చి దేవుని దగ్గర వచ్చి, నువ్వు అన్ని చేస్తున్నావు కాబట్టి నిన్ను బాగా దేవుడు నమ్ముతున్నాడు యోబు అనే యొక్క భక్తుడు అన్నప్పుడు, కాదు కాదు కానీ దేవుడు యథార్థవంతుడు, నీతిమంతుడని దేవుడే సాక్ష్యం ఇచ్చి ఉన్నాడు అనమాట. అలాంటప్పుడు పరీక్షిస్తాను నువ్వు అని దేవుణ్ణి అదేవిధంగా సహాయం అడిగి పరీక్షించాలని అడిగినప్పుడు ఆయన ప్రాణానికి మాత్రము ఏక ఏమి చేయొద్దు, మిగతా ఏమైనా చెయ్యి, ఆయన ఎలాంటి వాడు అని తెలుస్తుందని దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే ఈ యొక్క యోబు అనే యొక్క భక్తుని ఏ చేసినా కూడా దేవుని స్తుతి, ఏమున్నా ఏమి లేకపోయినా దేవుని నామానికే మహిమ కలుగును గాక అని చెప్పున్నాడు అనమాట. దేవుడు ఇచ్చినాడు, దేవుడు తీసుకున్నాడు అని చెప్పున్నాడు అనమాట. భార్య గాని, స్నేహితులు గాని, కూడా ఉన్న బిడ్డలు గాని మరణించినప్పటికీ కూడా, ఆస్తి పాస్తులు పోగొట్టుకున్నప్పటికీ కూడా దేవుడే ఇచ్చినాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుని నామానికే మహిమ కలుగును గాక అని చెప్పున్నాడు అనమాట. అటువంటి ఈ యొక్క లోకంలో ఉంటున్న ప్రతి ఏ ఒక్కరికి కూడా వచ్చి ఉండదు అనమాట. అలాంటి శ్రమలు, అలాంటి ఇరుకు ఇబ్బందులు కూడా యోబు అనే యొక్క భక్తుడికి ఆ యొక్క శ్రమల నుంచి దేవుడు విడిపించి మూడంతలుగా ఆయన్ని ఆశీర్వదించున్నాడు అనమాట. అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది ఈ యొక్క శ్రమల గుండా, ఈ యొక్క ఇరుకుల గుండా ఉంటున్నావేమో. ఆ యొక్క సమయంలోనే నువ్వు యథార్థంగా దేవుని యొక్క మాటలను విని, దేవుని యొక్క మాటలను నువ్వు ధ్యానించి ప్రార్థన చేసుకుంటూ ఆ యొక్క సమయంలో నువ్వు నిలబడి దేవునికి సహాయం కోరి దేవునికి చిత్తానుసారంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను శ్రమ దినములో నుంచి, అదే విధంగా ఇరుకు ఇబ్బంది నుంచి త్వరగా నిన్ను విడిపించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, ఈ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే విధంగా మాతోనూ ప్రతి ఒక్కరితో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.